హలో ఆల్, నేను మీ డైటీషియన్ పావని. ఈరోజు టాపిక్ వచ్చేసి Arthritis. అందరూ ఫేస్ చేస్తూ ఉంటారు, మన ఇంట్లో కూడా కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఉన్నారు. అయితే ఈ టాపిక్ గురించి మాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పేసి చాలామంది డిఎం కూడా చేశారు. సో అందుకే ఈ టాపిక్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దట్టు చాలా తక్కువ టైంలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఈ ప్రాబ్లం గురించి ఈ Arthritis గురించి మాట్లాడుకునే ముందుగా మనం ఒక టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఆడవాళ్ళలో మనం చూస్తూ ఉన్నట్టయితే బ్యాక్ pain కానీ, షోల్డర్ pain కానీ, నెక్ pain కానీ తరచుగా ఫేస్ చేస్తూ ఉంటారు. ఎందుకండి అంటే కనుక ఒక 30 ఏజ్ కానీ 35 దాటిన తర్వాత ఆడవాళ్ళలో ఈస్ట్రోజన్ అండ్ క్యాల్సిటోనిన్ హార్మోన్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. దీనివల్ల బోన్స్ వీక్ అయిపోతూ ఉంటాయి, కాల్షియం అబ్జార్ప్షన్ కూడా తగ్గిపోతూ ఉండడం వల్ల బోన్స్ వీక్ అయిపోతూ ఉంటాయి. అయితే ఇక్కడ క్వశ్చన్ అడగొచ్చు, ఈస్ట్రోజన్ క్యాల్సిటోనిన్ తగ్గిపోతుంది కదా, అయితే నేను ఈస్ట్రోజన్ సెట్ చేసుకుంటే సరిపోతుంది, లేకపోతే నేను కాల్షియం ఒక్కటి తీసుకుంటే సరిపోతుంది అని అడగొచ్చు. ఇక్కడ పాయింట్ అండి ఏంటంటే, ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఈస్ట్రోజన్ని మనం మెయింటైన్ చేయలేము. ఎందుకంటే oestrogen based on puberty stage కానీ, లేకపోతే మనకు ఎవ్రీ మంత్ సైకిల్స్ని బట్టి అది చేంజ్ అవుతూనే ఉంటుంది. కానీ ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే, సరేనండి మనం కాల్షియం తీసుకుంటాను, కాల్షియం వల్ల Arthritis తగ్గుతుంది అంటున్నారు కదా అంటే, కాల్షియం కూడా మంచిదే కాదనట్లేదు. కానీ ఏంటంటే మనం first of all life style change అనేది ఖచ్చితంగా చేయాలి. సో ఇక్కడ ఇలా తరచుగా మన బాడీలో కాల్షియం అబ్జర్ప్షన్ తగ్గిపోవడం వల్ల బోన్స్ వీక్ అయిపోయి Arthritis ప్రాబ్లం అనేది లీడ్ అవుతుంది. సో మీకు మెయిన్ రూట్ కాజ్ అనేది తెలిసింది ఏంటంటే, మనకు ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది మనకి ఎవ్రీ మంత్ సైకిల్స్ని బట్టి బ్రెస్ట్ డెవలప్మెంట్ కానీ ప్యూబర్టీ కానీ ఇది చేంజ్ అవుతూనే ఉంటుంది. సో ఇక్కడ మనం ఏం చేయాలి అని అంటే కనుక మెయిన్గా లైఫ్ స్టైల్ చేంజ్ చేయాలి. ఈ Arthritis రాకుండా ఉండాలి అన్నా కూడా మనం ఏం చేయాలి అంటే life style change is very very important. Life style చేంజ్లో ఏమేమి వస్తాయి అంటే కనుక first thing workout. Workout first ప్లేస్లో ఉంటుందండి. వర్కౌట్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అందరూ అంటారు నేను యోగా చేస్తున్నాను, నేను weightloss కూడా అవుతున్నాను యోగా చేయడం వల్ల, నాకు ఇది ఓకే, నేను హ్యాపీగానే ఉన్నానని అనుకోవచ్చు. యోగా ఒకటే కాదు, వర్కౌట్స్ వారానికి 5 రోజులు యోగా చేస్తున్నా కూడా మీకు హెల్ప్ అవ్వదు మజిల్ గెయిన్ అవ్వడంలో. మీరు 3 రోజులు యోగా చేసి 2 డేస్ స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేస్తేనే మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఈ 30లో కానీ ఇప్పుడు మీ 25లో కానీ మీరు వర్కౌట్ చేయడం స్టార్ట్ చేశారనుకోండి, డైలీ ఒక హ్యాబిట్ లాగా అలవాటు చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు గెయిన్ చేసిన మజిల్ ఒక 50 ఇయర్స్ తర్వాత అది మన ప్రాపర్టీలా యూజ్ అవుతుందన్నమాట. సో వర్కౌట్స్ చాలా మెయిన్ ప్లేస్లో ఉంటాయి. అయితే మీకు ఇక్కడ క్వశ్చన్ రావచ్చు, Arthritis రాకుండా ఉండాలి అంటే వర్కౌట్స్ చేయమంటున్నారు, ఒకవేళ Arthritis వచ్చిన వాళ్ళు ఎలాంటి వర్కౌట్స్ చేయాలి అంటే ఫస్ట్ థింగ్, వాకింగ్ చాలా చాలా మంచిది. పోస్ట్ మీల్ వాక్స్ అనేది అలవాటు చేసుకోండి. అంటే ఏ ఫుడ్ తీసుకున్నా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్, స్నాక్స్, ఎప్పుడు ఎలాంటి ఫుడ్ తీసుకున్నా కూడా ఒక 15-20 మినిట్స్ ఆగి పోస్ట్ మీల్ వాక్స్ అనేది వెళ్ళడం చాలా చాలా మంచిది, అలవాటు చేసుకోండి. ఎంతసేపు చేయాలి అంటే కనుక, సో మార్నింగ్, లంచ్, డిన్నర్ ఇలా మనం డే మొత్తంలో పోస్ట్ మీల్ వాక్స్ చేస్తాం కాబట్టి 1-5 15 మినిట్స్ చేస్తే సరిపోతుంది. సెకండ్ థింగ్, ఎలాంటి వర్కౌట్స్ చేయకూడదు అంటే బ్రిస్క్ వాక్. Arthritis ఉన్న వాళ్ళు బ్రిస్క్ వాక్ అంటే ఎక్కువ హెవీగా జాగింగ్ చేయడం కానీ, లేకపోతే ఎక్కువ లెగ్స్ మీద ప్రెషర్ పడే వర్కౌట్స్ చేయడం కానీ చేయకూడదు. స్క్వాట్స్ అసలు చేయకూడదు. మరి ఎలాంటి వర్కౌట్స్ చేయొచ్చు అంటే యోగా బెస్ట్ అని చెప్పొచ్చు అండ్ వాకింగ్ కూడా బెస్ట్ అని చెప్పొచ్చు. ఎక్కువ ప్రెషర్ పెట్టారనుకోండి మనకి ఇంకా ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తూ ఉంటాం. సరే, ఇది రీజన్స్ చెప్పుకున్నాం, ఎలాంటి వర్కౌట్స్ చేయాలో చెప్పుకున్నాం. మరి దీన్ని ఎలా క్యూర్ చేయాలి మెయిన్గా అని అంటే కనుక, సో ఆర్థరైటిస్లో ఫస్ట్ ప్లేస్లో వర్కౌట్స్ అని చెప్పాను, సెకండ్ ప్లేస్లో డైట్ ఉంటుంది. సో మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, బోన్స్ మనకు Arthritis ప్రాబ్లం వస్తుంది, బోన్ ప్రాబ్లం వస్తుంది అంటే చాలామంది కాల్షియం, వైటమిన్ డి తీసుకుంటే సరిపోతుంది అని అనుకుంటారు. కానీ బోన్ చుట్టూ ఉన్న మజిల్ని కూడా మనం స్ట్రాంగ్ చేసుకోవాలి కదా, అందుకోసం మనం ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ని ఇంక్లూడ్ చేయాలన్నమాట. మరి ఎందులో ప్రోటీన్ రిచ్ ఫుడ్స్, ఎలాంటి ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ ఇంక్లూడ్ చేయాలి? నాన్ వెజ్ తింటేనేమో మేము వెయిట్ గెయిన్ అవుతున్నాము, డాక్టర్స్ ఏమో నాన్ వెజ్ మానేయమని చెప్తూ ఉంటారు. మీరు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలో చెప్పండి అని అంటే కనుక, ప్రోటీన్ రిచ్ ఫుడ్స్లో ఫస్ట్ ప్లేస్లో మీకు ఒక మీల్ ప్యాటర్న్ చెప్పేస్తాను. అంటే అసలు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మనం డే అంతా డైట్, ప్రోటీన్ రిచ్ డైట్ ఎలా ప్లాన్ చేసుకోవాలో ఒకసారి చెప్తాను. మార్నింగ్ లేవగానే పరగడుపున మీరు నైట్ ఒక గ్లాస్లో జీలకర్ర, ధనియాలు, సోంపు, అలాగే మెంతులు ఇవన్నీ నానబెట్టేసి మార్నింగ్ ఆ వాటర్లో ఇంకో గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసి బాయిల్ చేయండి. బాయిల్ చేసి ఒక గ్లాస్లో తీసుకున్న తర్వాత కొద్దిగా ఒక 10 to 12 drops of lemon drops add చేసేసి ఈ వాటర్ని పరగడుపున తీసుకోవడం చాలా మంచిది. దీనివల్ల ఇన్సులిన్ సెన్సిటివిటీ పెరుగుతుంది, weightloss కి హెల్ప్ అవుతుంది అండ్ జీర్ణశక్తి, గట్ హెల్తీగా కూడా ఉంటుంది. ఇది క్లియర్ కదా? Let's come to the breakfast. బ్రేక్ఫాస్ట్లో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? ప్రోటీన్ రిచ్ ఉండాలంటున్నారు కాబట్టి మేథీ చీల. మేథీ చీల అంటే శనగపిండి ఉంటుంది కదా, శనగపిండిలో మెంతం కూర వేసేసి అందులోనే ఉప్పు, కారం అలా మీరు వేసేసుకొని మేథీ చీల అలవాటు చేసుకోండి. నాన్ వెజిటేరియన్స్ అయితే ఎగ్స్ తీసుకోవడం బెస్ట్. మేము వెజిటేరియన్స్ అయితే మేతి చీల తీసుకోండి. డైలీ మేతి చీలనే మాకు వేరేది ఏదైనా చెప్పండి అంటే కనుక మీరు బెస్ట్గా ఉండాలి అంటే పనీర్, ఒక చపాతీ మీద పనీర్ ఒక 40 గ్రామ్స్ మెజర్ చేసి తీసుకోండి. ఎక్కువ పన్నీర్ తీసుకున్నా కూడా క్యాలరీస్ వచ్చేస్తే వెయిట్ గెయిన్ కూడా అవుతాం. 40 గ్రామ్స్ పన్నీర్ తీసేసుకొని ఒక దోశ మీద కానీ స్ప్రింకిల్ చేసేసుకొని దాంతో పాటు వెజిటేబుల్స్ మ్యాండేటరీగా ఉండాలి. ఒక 15 స్లైసెస్ ఆఫ్ కీరా తీసుకోండి. అలాగే కొద్దిగా పల్లి చట్నీ కానీ పల్లి పొడి కానీ తీసుకోండి. ఇది బ్యాలెన్స్డ్ మీల్ అయిపోతుంది. ఓకేనా? ఇవి options. Let's come to the lunch. లంచ్కి బ్రేక్ఫాస్ట్కి మధ్యలో ఒక స్నాక్ అయితే ఉండాలి. ఏం స్నాక్ తీసుకోవాలి అంటే makhana, fried makhana, like just నార్మల్గా రోస్ట్ చేసిన మఖానా కూడా తీసుకోవచ్చు. Lunch, you have to start your lunch with big bowl of salad. సలాడ్లో ఏముంటుంది అని అంటే కనుక మీరు మార్నింగే చిక్ పీస్ కానీ నైట్ చిక్ పీస్ కానీ నానబెట్టేసుకోండి. ఈ చిక్ పీస్ 40 గ్రామ్సే నానబెట్టండి. ఇప్పుడు బాయిల్ చేసేసుకొని అందులో ఉల్లిగడ్డ, టమాటా, క్యారెట్ అండ్ then అలాగే కీరా ఇవన్నీ కట్ చేసేసి కొద్దిగా చాట్ మసాలా వేసుకొని సలాడ్ తినేసేయండి. సలాడ్ తర్వాత ఒక 120 grams of cooked rice, 120 grams of cooked rice తీసుకుని దాంతోపాటు వెజిటేబుల్ కర్రీ తీసుకుంటే ఇక్కడ మనకు స్టార్టింగే చిక్ పీస్ తీసుకున్నాం కాబట్టి ప్రోటీన్ వస్తుంది, వెజిటేబుల్ కర్రీలో మనకు ఫైబర్ దొరుకుతుంది, కార్బ్స్ వచ్చేస్తాయి. సో ఇక్కడ బ్యాలెన్స్డ్ మీల్ అయిపోతుంది. Let's come to the evening snack. చాలామందికి టీ కాఫీ అలవాటు ఉంటుంది. టీ కాఫీ అలవాటు గురించి నేను మీకు జస్ట్ ఇన్ నెక్స్ట్ పాయింట్లో చెప్తాను. ఇప్పుడు డైట్ గురించి కంప్లీట్ చేసేస్తాను. సో ఈవినింగ్ స్నాక్లో వచ్చేసి మీరు ఏదైనా ఒక ఫ్రూట్స్ ఇంక్లూడ్ చేయడం కానీ, నానబెట్టిన బాదం ఒక 10 ఇంక్లూడ్ చేయడం కానీ అలవాటు చేసుకోండి. వాల్నట్స్ కూడా చాలా మంచిది. ఇవి రెండు లేవు అంటే నానబెట్టిన పల్లీలు కూడా ఉడకబెట్టి తీసుకోవచ్చు. ఫ్రూట్స్ ఎన్ని గ్రామ్స్ తీసుకోవాలి అంటే 120 grams to 150 grams of fruits తీసుకోవచ్చు. డిన్నర్ వీలైనంత వరకు మీ స్లీప్కి మీ డిన్నర్కి 3 hours of gap అనేది ఉండాలి. డిన్నర్ 7 o'clock వరకు కంప్లీట్ చేయడానికి ప్లాన్ చేయండి. అలాగే డిన్నర్లో ఓన్లీ 1 చపాతీ, దాంతోపాటు వెజిటేబుల్ కర్రీ. ఒకవేళ నాన్ వెజిటేరియన్స్ అయితే chicken breast, skinless boneless chicken breast 100 grams తీసుకోండి. లేదు మేము నాన్ వెజిటేరియన్స్ కాదు, మేము ప్యూర్ వెజిటేరియన్స్ అని అంటే కనుక సోయా చంక్స్ మీకు ఐడియా ఉండే ఉంటుంది. మిల్ మేకర్స్ ఒక 40 గ్రామ్స్ నానబెట్టేసి నార్మల్గా కర్రీలోనైనా కలిపి తీసుకోవచ్చు. సోయా చంక్స్ కూడా మేము తినమండి, మాకు థైరాయిడ్ ఉంది అని అంటే కనుక మీరు ఎగ్స్ అయినా ప్రిఫర్ చేయండి. లేకపోతే మీరు నానబెట్టిన పెసర్లు కానీ శనగలు కానీ తీసుకోవచ్చు 40 గ్రామ్స్. అంటే నానబెట్టిన తర్వాత 120 గ్రామ్స్ అవుతాయన్నమాట. ఇది కూడా కాదు అనుకున్న వాళ్ళు పనీర్ కూడా తీసుకోవచ్చు 50 గ్రామ్స్. సో ఇలా ఎవ్రీ మీల్లో ప్రోటీన్ ఉండేటట్టు ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, డే అంతా హ్యాపీగా ఉంటుంది అండ్ మనకు గట్ హెల్తీగా కూడా ఉంటుంది. అలాగే మేక్ షూర్ మీరు 45 minutes of workout చేస్తారు కాబట్టి క్యాలరీ బర్నింగ్ కూడా బాగుంటుంది. అండ్ అలాగే Arthritis నుంచి కూడా ఇలాంటి డైట్ తీసుకోవడం వల్ల ఓవర్కమ్ అవ్వచ్చు. గుర్తుపెట్టుకోండి, ఎవ్రీ మీల్లో ప్రోటీన్ అనేది ఉండాలి. అండ్ ఆల్సో నేను 90 days weightloss program start చేశాను. ఇందులో ఏంటంటే ప్రాపర్ గైడెన్స్ కూడా మీకు దొరుకుతుంది. Arthritis కి క్యూర్ అనేది ఉండదండి. మనం హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తేనే 70% మనం చాలా బాగా హెల్దీ లైఫ్ స్టైల్ని లీడ్ చేయొచ్చు. అంటే ఎక్కువ కొన్ని కొన్నిసార్లు Arthritis అనేది మన బోన్స్ కూడా పనిచేయకుండా చేస్తుంది అనమాట. కంప్లీట్గా సిచ్యువేషన్ వర్సన్ అవుతుంది ఒకవేళ మీరు నెగ్లెక్ట్ చేస్తే. బట్ మీరు ఒకవేళ ఇప్పుడే మీరు ఒక ఛాలెంజ్లో పార్టిసిపేట్ చేసి మీ హెల్త్ని రికవరీ చేసుకోవాలి, Arthritis వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని అంటే కనుక మా ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. మీకు వర్కౌట్ గైడెన్స్ ఉంటుంది. అలాగే డైలీ ఈవినింగ్ సెషన్స్ కూడా ఉంటాయి. అంటే సర్టిఫైడ్ ఇన్స్ట్రక్టర్ గ్రూప్ సెషన్స్ తీసుకుంటారు. వర్కౌట్ సెషన్స్ కూడా లైవ్ ఉంటుంది. అలాగే ఒకవేళ మీరు లైవ్ మిస్ అయితే వర్కౌట్ వీడియో కూడా మీకు పంపిస్తాము. అలాగే healthy diet ఉంటుంది. ఒక 3 మంత్స్ ఒక క్లినికల్ డైటీషియన్ మీకు గైడెన్స్ అనేది ఇస్తారు. సో ఇలా కంప్లీట్గా మానిటర్ చేస్తూ మీకు హెల్దీ లైఫ్ స్టైల్ లీడ్ చేయడానికి మేము ప్లాన్ చేస్తాము. సో ఈ Arthritis ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి కంప్లీట్ డీటెయిల్స్ కనుక్కోండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంటుందండి.